పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒకరు ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? అతీతమైన శక్తులు, అష్టసిద్ధుల రహస్యం. మనిషిలో దాగి ఉన్న అనంతం. మనిషి శరీరం చిన్నదే, మన ఆలోచనలు పరిమితమే, మన శ్వాస ఒకటే, కానీ మనిషిలో దాగి ఉన్న శక్తి అనంతం. ఒక నీటి బిందువులో సముద్రం దాగి ఉన్నట్లే మనిషి సృజనలో, శక్తిలో, చైతన్యంలో అపరిమితమైన శక్తులు దాగి ఉన్నాయి. ఆ శక్తులను యోగులు సిద్ధులు అని అంటారు. శాస్త్రాలు సిద్ధయోగం అని అంటుంది. వేదాంతం ఆత్మ ప్రదర్శన అని పిలుస్తుంది. సిద్ధులు అంటే ఏంటి? అసలు సిద్ధి అంటే ఏంటి? సిద్ధి అంటే శక్తి కాదు, అది పరిణతి. మనస్సు పరమశాంతిలో నిలబడినప్పుడు, శ్వాస మౌనంలో కలిసిపోయినప్పుడు, చైతన్యం అనేక పొరల్ని దాటి లోతులోకి దిగినప్పుడు, నేను శరీరం అనే భావన తగ్గిపోయినప్పుడు జరిగే అంతరంగ పరిణామాలు సిద్ధులు. సిద్ధులు మాయ కాదు, అవి అద్భుతాలు అంతకంటే కావు, అవి మాయాజాలం కాదు. అవి మనిషి అంతర్గత శక్తి పూర్ణంగా వికసించినప్పుడు పుట్టే సహజమైన చైతన్య ఘట్టాలు. అసలు సిద్ధులు రావటం ప్రమాదమా లేదా వరమా? పురాణాలు చెప్పే అద్భుతమైన శక్తులు యోగులు ఇలా చెబుతున్నారు. వింటే ఆశ్చర్యమే కలుగుతుంది. కానీ యోగశాస్త్రం ఇలా హెచ్చరిస్తుంది, సిద్ధులు సుఖము కావచ్చు, బంధము కావచ్చు. ఎందుకంటే సాధనలో ముందు వచ్చే చిన్న చిన్న శక్తులు మన ఈగోని పట్టుబడతాయి. నేను వేరుగా ఉన్నాను, నాకు శక్తి వచ్చింది, నేను ప్రత్యేకుణ్ణి, ఇలా ఈ చిన్న ఆలోచన చాలు, సాధకుడు మార్గం తప్పిపోతాడు. అందుకే గురువులు ఇలా చెబుతారు, నీకు సిద్ధులు లక్ష్యం కాకూడదు, విముక్తే లక్ష్యం అవ్వాలి అని. అసలు అష్టసిద్ధులు అని అంటారు. అసలు అష్టసిద్ధులు అంటే ఏంటి? ఎందుకు ఎనిమిది మహాశక్తులు అని పిలుస్తారు? ఇవి ఏంటో చూద్దామా? అనిమా సిద్ధి, అనువంత చిన్నదవటం, శరీరం పరిమితిని దాటి అత్యల్ప స్థాయికి తగ్గటం. రెండవది మహిమా సిద్ధి, అనంతంగా పెద్దగవటం, చైతన్యం విశ్వరూపంలో విస్తరించటం. మూడవది గరిమా సిద్ధి, ఏ కొండ కన్నా బరువు అవ్వటం, శక్తి ఘనీకరణ అంటారు. నాలుగవది లఘిమా సిద్ధి, గాలి కన్నా తేలికగా అవటం, ప్రాణవాయువు సమగ్ర నియంత్రణ. ఐదవది ప్రాప్తి, కాంక్షించినది సులభంగా సిద్ధించటం, కాల స్థల పరిమితుల్ని పొందికగా మార్చటం. ఆరవది ప్రాకామ్య, ఏ కోరిక అయినా నెరవేర్చగలగటం, సంకల్పశక్తి పరాకాష్ఠ అని అంటారు. ఏడవది ఈశత్వ సిద్ధి, సర్వాధిపత్య శక్తి, ప్రాణ మనో చైతన్య వ్యవస్థలపై సమగ్ర పట్టు. ఎనిమిదవది వశిత్వ సిద్ధి, వశపరచుగల శక్తి, ప్రకృతిని నియంత్రించే శక్తి అని కూడా అంటారు, ఆత్మ పరిణతి. ఈ అష్టసిద్ధులు కథలు కాదు, మనసు శుద్ధి పొందినప్పుడు చైతన్యంలో కలిగే అతి గగనమైన పరిణామాలు ఇవి.
అసలు సిద్ధులు ఎలా వస్తాయి? సిద్ధులు రావడానికి ఒకే ఒక మార్గం, సాధన, తీవ్ర సాధన, నిజాయితీ గల సాధన. అసలు సాధన అంటే ఏంటో తెలుసా? ధ్యానం, ప్రాణాయామం, మౌనం, మంత్రజపం, తపస్సు, ఇంద్రియ నియంత్రణ, సేవాభావం, ఆహార శుద్ధి, మనశ్శుద్ధి. ఈ మొత్తం ప్రక్రియలో మనిషి పైనుంచి దిగటం కాదు, అతనిని అతనే వెతుకుతాడు. సిద్ధి అనేది ఎటో బాహ్యశక్తి ఇచ్చేది కాదు, అది మనలో దాగి ఉన్న శక్తి వెలుగులోకి రావటం. సిద్ధులు ప్రమాదం అవుతాయి ఎప్పుడంటే అతి చిన్న శక్తి వచ్చినా అహంకారం పెరుగుతుంది. అహంకారం పెరిగిన చోట సాధకుడు పడిపోతాడు. అందుకే పతంజలి మహర్షి ఇలా చెబుతారు, సిద్ధులు సాధనలో అడ్డంకులు, అసలైన గమ్యం కైవల్యమని. శివుడు మహాసిద్ధుడి రూపం. శివుడు అష్టసిద్ధులన్నింటినీ అధిగమించిన స్థితి. శివుడు అనిమ యొక్క యజమాని. శివుడు మహిమ యొక్క అంతరాత్మ. శివుడు గరిమ, లగిమ సమతుల్యత, శక్తి, శివతత్వం, చైతన్యం ఒకే ఒక్కడిలో సమన్వయం. శివుని అసలైన సిద్ధి సమత్వం, ఏకాంత మౌనం, పరిపూర్ణ నిశ్చలం, చైతన్య సముద్రం. రామాయణంలో హనుమంతుడు అష్టసిద్ధులన్నింటినీ జీవంత ఉదాహరణగా చెప్పవచ్చు. సముద్రం దాటినప్పుడు లగిమ, లంకలో గొప్ప ఆకారంలో పెరిగినప్పుడు మహిమ, రాక్షసులను అదుపు చేసినప్పుడు వశిత్వం, సీతను కనుగొనడం ప్రాప్తి. కానీ హనుమంతుడి గొప్పతనం సిద్ధులు కాదు, అవి ఆయన భక్తి ముందు చాలా చిన్నవి. సిద్ధులు రాముని సంకల్పానికి సేవకులు. మాట లేకుండానే మార్పు తెప్పించే శక్తి, సమీపిస్తున్న వారి మనోభావాలను తెలుసుకునే అవగాహన సాక్షాత్ మౌన సిద్ధి. రమణ మహర్షి జీవితమే దీనికి ఉదాహరణ. అతి గొప్ప సిద్ధి స్వాత్మజ్ఞానం. స్వామి వివేకానంద గురించి కూడా చాలా కథనాలే ఉన్నాయి. అపూర్వమైన బలశక్తి, ఆత్మవిశ్వాసం, గురువు రామకృష్ణుడితో టెలిపతి వంటి అనుభవాలు. శక్తులు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని ఆకర్షించనీయవద్దు అని స్వామి వివేకానంద అనేవారు. షిరిడి సాయిబాబా గురించి కూడా చాలా కథనాలే మనకి ఉన్నాయి. దూరంలోని సంఘటనలను తెలుసుకోవటం, రోగశాంతి, అనేక చోట్ల ఏకకాలంలో ప్రత్యక్షం కావటం, భవిష్య దృష్టి అంటే భవిష్యత్తును ముందుగానే చెప్పటం, ఇవి కూడా సిద్ధులే. కానీ ఆయన మనకు నేర్పినది శ్రద్ధ అండ్ షబూరి. ఆది శంకరాచార్యులకు కూడా చాలా రకాల సిద్ధులు ఉన్నాయని అంటారు. అపూర్వ జ్ఞానం, యోగిక శక్తులు, బ్రహ్మజ్ఞాన ప్రజ్వలన, తపస్సుతో సిద్ధులను పొందిన నియంత్రణ. ధ్యానం చేస్తే శరీరం మారదు, మనస్సు మారుతుంది. మనస్సు మారితే చైతన్యం తెరుచుకుంటుంది. చైతన్యం తెరుచుకుంటే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ధ్యానం అనేది శక్తిని పొందటం కోసం కాదు, నిజమైన శక్తి నీలోనే ఉందని తెలుసుకోవటం. అష్టసిద్ధులు ఎంత గొప్పవైనా అవి మార్గం మాత్రమే చూపిస్తాయి, కానీ ముగింపు కాదు. ముగింపు ముక్తి, ఆత్మజ్ఞానం, శాంతి, సత్యం. సిద్ధులు వచ్చినవాడు గొప్పవాడు కాదు, సిద్ధులు వచ్చినా అతని మనసు కదలకపోతే అతనే గొప్పవాడు. అనిమ కాదు, మహిమ కాదు, వశిత్వం కాదు, ప్రాకామ్యము కాదు, అహంకారం లేని మనస్సే అదే పరమసిద్ధి. వచ్చే వీడియోస్లో ఈ ఒక్కొక్క సిద్ధి గురించి మనం డీటెయిల్గా చెప్తాం. మన పురాణాలలో ఈ సిద్ధులు ఎవరెవరికి ఉన్నాయో కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
చివరి వరకు ఈ వీడియో చూసావంటే మన పరిచయం ఈ సృష్టిలో నిర్ణయించబడింది అని. ఈ జర్నీలో మనం ఒకరికొకరు సాయం చేసుకుని ముందుకు వెళ్దాం. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।